వచ్చేసాను రా బుల్లడా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
And I'm very happy. So నేను ఎంత చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట, because నేను ట్రస్ట్ చేశాను అనమాట. సో నా వల్ల అవుతుంది, నేను ఖచ్చితంగా యూట్యూబ్ లో ఎర్న్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ఒక ఛానల్ పోయినప్పటికీ కూడా కాకపోతే టైం డ్యూరేషన్ పట్టింది అనమాట. కొన్ని కొన్నిసార్లు అంత టైం నిరీక్షించడం అనేది కూడా సో టైం వేస్ట్ అని నేను చెప్తాను, ఎందుకంటే మీరు చాలా కోల్పోవాల్సి వస్తుంది అనమాట.
నిజమేనయ్యా పుల్లారావు.
సో ఈ టైం డ్యూరేషన్ లో అనమాట. బట్ మీరు మేనేజ్ చేసుకోగలరు అనుకుంటే if you can, okay.
Correct, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇది క్రియేటర్స్ కి మంచి బూస్టింగ్ గా ఉంటుందని వీడియో చేస్తున్నాను. మీరు కానీ యూట్యూబ్ పెట్టాలనుకున్నా, లేకపోతే మీరు కానీ కంటెంట్ క్రియేటర్ అయ్యి ఉండి సో మీరు మానిటైజేషన్ దగ్గరలో ఉన్నా కానీ సో వీడియోని చివరిదా చూడండి, మీకు ఖచ్చితంగా కాస్త బూస్టింగ్ అనిపిస్తుంది.
రెడీగా ఉండండి రా.
సో ఈ పిన్ అనేది చాలా మందికి ఒక డ్రీమ్ అనమాట. సో యూట్యూబ్ లో మనీ ఎర్న్ చేసుకోవటానికి సో ఇది అకౌంట్ adsense అకౌంట్ మనం క్రియేట్ చేసుకున్న తర్వాత ఐడి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మన adsense అకౌంట్ లోకి పది డాలర్లు యాడ్ అయిన తర్వాత సో మనం ఈ పిన్కి అప్లై చేయడానికి ఆప్షన్ వస్తుంది అనమాట. అండ్ టుడే సో మనం అప్లై చేసిన తర్వాత నాకైతే ఆల్మోస్ట్ the eight days పట్టింది. ఎనిమిది రోజుల తర్వాత సో నేను ఎప్పుడైతే ఐడి వెరిఫికేషన్ చేశానో చేసిన తర్వాత ఎనిమిదో రోజు నాకు పోస్ట్ లో వచ్చింది. And each and every day నేను పోస్ట్ మ్యాన్ కాల్ చేసి కనుక్కుంటూనే ఉంటా. సో నాకు సంబంధించి ఒక పోస్ట్ వస్తుంది. సో మనకు పోస్టులు రావటం అంటే రేర్ కదా. adsense PIN వచ్చింది అనగానే సో ఎవరో లేక ఎక్కడో పొలంలో ఉన్నాం అనుకుంటున్నా నేను. సో మన ఆలోచనలు అట్టు వచ్చినాయి అనమాట. సో ఈ రోజు adsense PIN వచ్చింది, రేపు సో ఇంటికి ధనలక్ష్మి వచ్చింది అనమాట. సో
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఇట్లాంటి చాలా అనిపిస్తాయి. ఓకే, ఎందుకంటే ఆశ అనమాట, మనిషి ఆశే సో జీవితాన్ని నిలిపిద్ది సంథింగ్ ఏదో అంటారు కదా. సో అట్లాంటిది ఇది వచ్చిన కాడ నుంచి ఇప్పటికి నేను ఒక నాలుగు నాలుగైదు వందల సార్లు చూసుంటాను అనమాట adsense PIN వచ్చిన కాడ నుంచి. Because కంటెంట్ క్రియేటర్లకు మాత్రమే తెలుసు అనమాట. Those who ఎవరైతే సో చాలా నిరీక్షిస్తారు చూడండి. సో ఎట్లయినా ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలని కానీ, లేకపోతే ఫుల్ టైం దీని మీద టైం స్పెండ్ చేసిన వాళ్ళకి ఇది ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనమాట. సో లైఫ్ లో వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళు కాదు, ఆ ఏదో కూర్చొని ఏదో చేస్తా ఉంటాడు, దానివల్ల ఉపయోగమా లేకపోతే లాభం నష్టం అనుకునే వాళ్ళందరూ కూడా సో ఇది కాస్త సమాధానం లాంటిది అనమాట.
ఇది రక్తం కాదు మిత్రమా, నువ్వు పిరికివాడివి కాదు, యుద్ధవీరుడు అని చెప్పే విజయ తిలకం.
దీన్ని మనం వాళ్ళ గురించి చెప్పాలన్నా కానీ వాడికి ఇదేదో తెలియదు, కానీ మన గురించి జడ్జిమెంట్ చేసేసి మన గురించి ఏదో మాట్లాడేస్తారు. సో హోప్ అవెంజర్స్ లో ఒక డైలాగ్ ఉంటుంది అనమాట. సో పోయిన దానికి తిరిగి తెచ్చుకోవటం ముఖ్యమే, కానీ ఉన్నది పోగొట్టుకోకుండా చూసుకోవటం కూడా అంతే ముఖ్యం అన్నట్టు. సో ఇది మనది ఆల్రెడీ మొదట ఒక ఛానల్ బీకింది, అండ్ ఇది రెండో ఛానల్. సో రెండో ఛానల్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం అనమాట. దగ్గరికి రావటం కాదు, ఇక దగ్గర నుంచి ఒళ్ళు జాగ్రత్త చేసుకొని పెట్టేసుకుంటే మన నియర్ బై లో ఉన్న వాళ్ళకి తెలియాలి కదా. సో ఇట్లాంటిది కూడా ఒకటి ఉంది. సో ఇప్పుడు మనం ఉన్నాము, సో అందరికి జాబ్స్ బిజినెస్ ఇలాంటివి తెలుసు, బట్ చాలా మందికి rare one is to ten రేషియోలో ఉంటారు అనమాట యూట్యూబర్స్ అన్ని చోట్ల. సో వాళ్ళకి కాస్త ఇన్స్పిరేషన్ బూస్టింగ్ ఇవ్వడం కోసం నేనైతే ఈ వీడియోని స్పెషల్ గా adsense వచ్చిందని పోస్ట్ చేస్తున్నాను. And thank you one of the each and every subscriber. So మన ఛానల్ ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కి సో ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ అదే విధంగా నా సబ్స్క్రైబర్స్ అనమాట, వాళ్ళు చూడకపోతే మనకి వాచ్ అవర్ అవ్వదు. అండ్ అదే విధంగా ఇప్పుడు ఈ పిన్ రాదు కాబట్టి అండ్ పేరు పిన్ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.